ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం డిసెంబర్ 11వ తారీఖు గురువారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు అనేది కుంభరాశి వారికి అనేది లైఫ్ టర్నింగ్ పాయింట్ రాబోతుంది. అది ఏంటి, పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ను క్లిక్ చేయండి. అలాగే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే బంధాలకి, అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తూ ఉంటారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా జీవితాంతం గుర్తు పెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ, పాత స్నేహితులను కానీ, బంధుత్వాలను కానీ అసలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరు కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ యొక్క 2025వ సంవత్సరం డిసెంబర్ 11వ తారీఖు గురువారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కుంభరాశి వారికి చూస్తే గనక ఉదయం మీరు లేచే సమయానికి గాలి తేలికగా కనిపిస్తుంది. ఇప్పటి వరకు ఎప్పుడూ లేనటువంటి ఒక ప్రశాంతమైనటువంటి ఉత్సాహం మీలో. కాఫీ కప్పు పట్టుకొని కిటికీ దగ్గర కూర్చొని బయటకు చూస్తుంటే సూర్యుడు తేలికగా చిమ్మించిన కాంతి మీ ముఖంపై పడుతుంది. అది ఒక సంకేతం. ఇవాళ నీ రోజు అని. మీ మనసులో పాత ఆలోచనలు ఒక్కొక్కటిగా చెదిరిపోతాయి. కొత్త ప్లాన్లు, కొత్త ఆరంభాలు, కొత్త అవకాశాల గురించి మీరు తలుచుకుంటారు. ఇదే టర్నింగ్ పాయింట్ మీకు మొదటి సంకేతం. ఇక కెరియర్ విషయంలో పెద్ద అవకాశం అయితే మీకు రాబోతుంది. మధ్యాహ్నం 12:45 నుండి 1:10 మధ్యలో ఒక ఫోన్ కాల్ రావటం కానీ, ఒక మెసేజ్ రావటం కానీ, ఒక మెయిల్ రావటం కానీ, లేదా ఒక ఆకస్మిక సమాచారం రావటం కానీ జరుగుతుంది. దీనివల్ల మీ యొక్క కెరియర్లో ఒక విప్లవాత్మకమైన మార్పు వస్తుంది. మీరు ఉద్యోగం చేస్తున్న వారైతే గనక మీ బాస్ మిమ్మల్ని పిలిచి ఒక నూతన ప్రాజెక్ట్ కానీ లేదా హయ్యర్ రోల్ కానీ మీకు ఇవ్వచ్చు. ఇది మొదట ఓ నాకా అని ఆశ్చర్యంగా అనిపిస్తుంది, కానీ ఇది నీ యొక్క ఎదుగుదల దిశలో తొలి అడుగు అవుతుంది. ఉద్యోగం వెతుకుతున్న వారికి ఈరోజు మీకు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి మెసేజ్ కానీ మెయిల్ కానీ రావడం అనేది జరుగుతుంది. అలాగే ఇంటర్వ్యూస్కి వెళ్ళి సెలెక్ట్ అవుతారు అనే వార్త రావచ్చు. బిజినెస్ చేసేవారికి పాత డీల్స్ విఫలమైన రోజు ఈ రోజు ఒక కొత్త వ్యక్తి పరిచయం అవుతారు. అతనితో కలిస్తే సంభాషణ మీకు అభివృద్ధికి ద్వారం. చిన్న పెట్టుబడి పెట్టిన దీని ఫలితం చాలా పెద్దదిగా అవుతుంది. ఇక ప్రేమలో ఉన్న వారికి న్యూ టర్న్ కనిపిస్తుంది. ఇక kumbhrashi వారికి ఈరోజు ప్రేమ విషయంలో కూడా మలుపు దినం అని చెప్పుకోవాలి. మీరు ఎవరైనా సరే పాత రోజుల్లో ప్రేమాభిమానాలను చూపించి ఆ బంధం ఆగిపోయి ఉంటే గనక ఈరోజు ఆ వ్యక్తి మీ యొక్క జీవితంలో మళ్ళీ అడుగు పెట్టాడు. ఇది మెసేజ్ ద్వారా కావచ్చు, రోడ్డు మీద అకస్మాత్తుగా ఎదురుపడటం కావచ్చు, లేదా ఒక ఫ్రెండ్స్ ద్వారా కనెక్షన్ కూడా కావచ్చు. మాట మొదలవుతుంది, నవ్వు పుడుతుంది, హృదయం మళ్ళీ పులకరిస్తుంది. ఒకవేళ మీరు సింగిల్గా ఉన్న వ్యక్తులైతే గనక ఈరోజు మీరు కలిస్తే ఒక వ్యక్తి భవిష్యత్తులో మీ యొక్క జీవితం భాగస్వామి అయ్యే అవకాశం ఉంది. ఇది మొదట సాధారణ పరిచయంలా అనిపించినా సరే జ్యోతిష్యం చెబుతుంది ఏంటంటే ఇదే మీ యొక్క టర్నింగ్ పాయింట్ అని. ఒక కుటుంబం ఆర్థిక స్థితి గమనిస్తే ఇంటి వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. కానీ ఉదయం కొద్దిగా అల్లకల్లోలమైన మాటలు రావచ్చు. ఎందుకంటే ఇక మీకు అనేది శని గ్రహం ఈరోజు మీ రాశి పాలకుడైన శనియాతంతో అవుతున్నాడు. అంటే భావోద్వేగాలు ఎక్కువ అవుతాయి. అయితే మీరు కుల్లాగా స్పందించే ఇంట్లో పరిస్థితి సర్దుకుంటుంది. మధ్యాహ్నం తర్వాత ఒక సీనియర్ వ్యక్తి కానీ లేదా పెద్దవారు కానీ మీకు ఒక మంచి సలహా ఇస్తారు. ఆ సలహా భవిష్యత్తులో మీకు ఆర్థిక స్థిరత్వాన్ని తీసుకుని వస్తుంది. ఇక ధనాగారంగా చూస్తే ఒక చిన్న ఖర్చు ఉంటుంది, కానీ ఇది ఇన్వెస్టిగేషన్గా మారుతుంది. ఉదాహరణకి లాపర్స్ కోసం ఆన్లైన్ కోర్స్ జాయిన్ అవ్వటం ద్వారా చిన్న బిజినెస్ ప్రారంభించడం. ఒక ఆరోగ్యం మరియు మానసిక స్థితిని గమనిస్తే ఈరోజు మీ మనస్సు చాలా ఉత్సాహంగా ఉంటుంది, కానీ కొంచెం ఓవర్ థింకింగ్ ఉంటుంది. ఇది కుంభరాశి వారికి సహజం. మీరు ఆలోచనాత్మకులుగా కాబట్టి ఈరోజు ఆలోచనలు మిమ్మల్ని ప్రేరణ వైపు నడిపిస్తాయి, ఆందోళన వైపు కాదు అనే విషయాన్ని గమనించాలి. ఒక గ్లాసడు నిమ్మరసం త్రాగడం, కొద్దిగా సంగీతం విని మైండ్ రిలాక్స్ చేయండి. సాయంత్రం పూట గాలి తగిలే చోట చిన్న వాక్ చేస్తే శరీరం ఫ్రెష్ అవుతుంది. అయితే ఈరోజు మీ యొక్క లైఫ్ టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవాలి. ఇది సాధారణమైన రోజు కాదు. మీ పంచాంగం ప్రకారం ఈరోజు మీ రాశి యొక్క అధిపతి శని గోచార ప్రభావం మార్పు అవుతుంది. అంటే మీరు గతంలో ఎదుర్కొన్నటువంటి ఆటంకాలు, అపవత్తులు అన్నీ కూడా క్రమంగా తొలగిపోతాయి. ఈరోజు మీరు చేసే ఒక నిర్ణయం అవును కదా, మీరు ఒక మాట 7 నెలల్లో మీ యొక్క జీవితం పూర్తిగా మార్చబోతుంది. సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అనేది శివ దేవతారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు, అనాథలకు, అభాగ్యులకు, పశుపక్షాదులకు దాన ధర్మాలు చేయడం ద్వారా కూడా మంచి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారండి. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్.